హాయ్, అందరికీ నమస్తే.
ఆ పాడుకున్నాక వేస్తాను.
ఈరోజు మనం వెంకటగిరి జాతరలో ఉన్నాము.
ఇవేమి వేయను, పాడుకున్నాక వేస్తాను.
జాతరలో మన జానన్న, నా ఫ్రెండు, మా బ్రదరు, చాలా ఆప్తుడు, మంచి ఫోక్ సింగరు.
నైట్ అయితేనే నేను పని చేస్తాను.
శివయ్య శివయ్య ఏంది నీ మాయ అనే పాట ఎరగదీసినటువంటి వ్యక్తి మన జానన్న. అస్సలు మామూలుగా ఉండదు. చాలా అద్భుతమైనటువంటి గాయకుడు, తర్వాత మంచి ఫోక్ సింగరు,
తిరుపతి కాదు, తిరుపతి పక్కన యా ఊరిది?
ఇది గూడూరు, గూడూరు కాదు, ఏది వెంకటగిరి.
చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. ఈరోజు మనం అన్న కలుసుకున్నాం. అన్న మాటల్లో ఒకసారి విందాం.
వెంకటగిరి.
అన్న
ఓకే అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా ఆర్టీసీ డ్రైవరు అంటే మీలా నాలాంటి ఎంతోమందిని
తిరుపతి దగ్గర తిరుపతి దగ్గర వెంకటగిరి.
తిరుపతి దగ్గర
ప్రయాణికులందరినీ కూడా సుదీర్ఘ ప్రాంతానికి తీసుకుపోతూ క్షేమంగా, మరి తన గొంతు కూడా ఎంతో మధురంగా ఉంటుంది, తీయగా ఉంటుంది.
పైపల్లి. రాత్రి 7 గంటలు 8 గంటలు గంటలు
మరి అన్న నాకు ఎప్పటి నుంచో ఆత్మీయుడు. మరి అన్న శ్రీదేవి డ్రామా కంపెనీలో ఎవరూ చేయనటువంటి సాహసం, ఒక రష్మి మీద పాట పాడి పాడి ఆ శ్రీదేవి డ్రామా కంపెనీని ఒక ఊపు ఊపినటువంటి గాయకుడు, రచయిత అన్నగారు. ఈరోజు అన్నను కూడా కలవటం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
thank you అన్న, thank you అన్న. సరే,
BALARAJU best vlogs YouTube channel, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అన్నని సపోర్ట్ చేయండి, కళలను బ్రతికించండి.
వాళ్ళు లేరు, సారోళ్ళు లేరు, ఇంటికాడ
thank you, thank you, thank you అన్న, thank you జానన్న. సంతోషం. చాలా అద్భుతమైనటువంటి ఈ ప్రోగ్రాంలో మిమ్మల్ని అందరినీ చూడడం మళ్ళీ ఇది రెండోసారి, జానన్న చూడడం ఇది రెండోసారి.
లేరు, సారోళ్ళు లేరు, వాళ్ళు లేరు.
రమణ ఈరోజు ఫస్ట్ టైం వచ్చారు మన వెంకటగిరికి. జానన్న అంతకుముందు వచ్చారు. అంతకుముందు నేను హైదరాబాద్లో కలిసాము, చాలా 2-3 సార్లు కూడా కలవడం జరిగింది. చాలా హ్యాపీగా శ్రీదేవి డ్రామా కంపెనీలో అన్న దగ్గర చాలా సార్లు పాటలు పాడడం జరిగింది.
హైదరాబాదే ఉన్నది కదా
అన్ననే చాలా మంది సన్మానించి చాలా గొప్పగా చెప్పారు అన్న గురించి.
లేరు ఎవరు.
చాలా అద్భుతంగా నాకు శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళడానికి కూడా నాకు కొంచెం హెల్ప్ చేశాడు అన్న.
ఇప్పుడు కలర్ లిస్ట్ ఉన్నారు.
చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి, హెల్ప్ చేశారు.
పని
ఎందుకంటే సాటి కళాకారులకి కళాకారులే సాహసం చేసి అవకాశాలు ఇస్తూ ఉంటారు. కాబట్టి అందులో మా జానన్న నాకు చాలా మంచి వ్యక్తి, నాకు అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తి. జానకిరావు కానీ, రమణ కానీ, ఝాన్సీ గారు కానీ, వీళ్ళందరూ కీబోర్డు ప్లేయరు మన సంతోష్ కానీ, ప్యాడ్ ప్లేయరు దుర్గా ప్రసాద్ కానీ, వీళ్ళంతా శ్రీదేవి డ్రామా కంపెనీకి John Victor, Vizag recording theatre John Victor గారు కానీ ఆ పాటని శ్రీదేవి డ్రామా కంపెనీ పాటని ఒక రేంజ్లో దాన్ని ఆ పాటని తీసుకొచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir, thank you, thank you.
Okay, thank you, thank you. ఒకసారి లేదా నేను ఖమ్మం ఒక నెల నెల వెన్నెల ఒక ప్రోగ్రాం జరిగింది, ఆ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్మెంట్ చేస్తాను, గుర్తుకొచ్చినట్టు కాకుండా.
మా ఊరికి వచ్చినప్పుడు నేను సాటి కళాకారుడిగా
బాలరాజ్ అన్న, బాలరాజ్ అన్న, ఏ వీడియో పెట్టు. బాలరాజ్ అన్నకి నేను special thanks పెట్టినవా?
thank you, thank you.
ముందుగా బాలరాజ్ అన్నకి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు నేను గూడూరు వచ్చినని, సారీ వెంకటగిరి వచ్చినని తెలిసి నన్ను వేదిక మీద సన్మానిద్దాం అనుకున్నారు. ఆ వేదిక మీద అవకాశం లేని పక్షంలో మళ్ళీ మేము ఉన్నటువంటి హోటల్ కాడికి వచ్చి దండా శాలువా కప్పి అన్న యొక్క గొప్ప హృదయాన్ని, గొప్ప మనసుని, నా మీద ఉన్న అభిమానాన్ని చాటుకున్నందుకు ప్రత్యేకంగా నాకు ధన్యవాదాలు. అన్న కూడా మంచి సింగరు బాలరాజ్ అన్న నిజంగా. ఎందుకంటే ఒక ఆర్టీసీ డ్రైవర్ అయినా కానీ ఇటు కళల మీద ఉన్నటువంటి మక్కువతోటి జానపద కళలను బ్రతికించాలన్న దృక్పథంతో ఎంతో పెద్ద మంది పెద్ద పెద్ద కళాకారులతో జర్నీ చేసినటువంటి ఘనత మన బాలరాజు అన్నది. మరి బాలరాజు అన్న, నువ్వు ఇంకా అనేక విషయాలలో ముందుకు పోవాలని మిమ్మల్ని ప్రత్యేకంగా మా జిల్లా ఖమ్మం జిల్లా తెలంగాణ మీరు వచ్చి మా ఆతిథ్యాన్ని మా స్వీకరించి మా సన్మానాలు కూడా పొందాలని తెలియజేసుకుంటూ లవ్ you అన్న. Thank you so much.
ఖచ్చితంగా అన్న, thank you అన్న.
Thank you.
మా వెంకటగిరి ప్రజలందరినీ చల్లగా చూడుతారు. మా కొట్టుకోవాలని మా పిల్లలని మా అందరినీ చల్లగా చూడుతారు. ఓకేనా? అటుల బలం.